హలో ఎవర్స్, నేను మీ Diviseema weather man Lankesh మాట్లాడుతాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి ఈరోజు రాత్రికి అలాగే రేపు ఉదయం సమయంలో మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి, అలాగే మనకి రానున్న రోజుల్లో అంటే మనకి ఈ నెల చివరి వరకు కూడా మనకి వర్షాలు కొనసాగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి దాని గురించి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉండాలి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ప్రస్తుతం చూస్తున్న మ్యాప్ చిత్రం ప్రకారం అయితే ఈరోజు మనకి దక్షిణ బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఒక ఉపరితల ఆవర్తనం వచ్చేసి మనకి మధ్య కోస్తా ఆంధ్ర మీదగా విరుచుకుపడే అవకాశం అయితే కనిపిస్తుంది. దీని ప్రభావంతో మనకి మధ్య ఆంధ్ర జిల్లాలో మనకి ఈరోజు రాత్రి, అర్ధరాత్రి అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో మనకి వర్షాలు అనేవి దంచికొట్టే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మనకి ఈ దక్షిణ బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల మనకి మధ్యాంధ్ర అలాగే రాయలసీమ జిల్లా అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి తీవ్రమైన వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే మనకి మధ్య కోస్తాంధ్ర జిల్లాలో ఉండే కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా ఈరోజు రాత్రి, అర్ధరాత్రి అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. అంటే తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య ఈ జిల్లాలో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి ఈరోజు రాత్రి లేదా అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. రేపు తెల్లవారుజామున సమయంలో కూడా మనకి విశాఖపట్నం, విజయనగరం పరిసర ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి నుంచి మోస్తా వర్షాలకు పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మనకి ఈ ప్రస్తుతం కొనసాగుతున్న ఒక ఉపరితల ఆవర్తన ప్రభావం మనకి మధ్యాంధ్ర జిల్లాలపై విరుచుకుపడుతుంది కాబట్టి దీని ప్రభావంతో మనకి రాయలసీమ జిల్లాలో వర్షాలు జోరందుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే కృష్ణా పరిసర ప్రాంతాలు, గుంటూరు పరిసర ప్రాంతాలు, బాపట్ల పరిసర ప్రాంతాలు, చీరాల, మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో కూడా మనకి ఈరోజు అర్ధరాత్రి అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో కూడా మనకి వర్షాలు అవి దంచి కొట్టే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి వర్షాలు అవి దంచి కొడుతున్నాయి. అలాగే మనకి రాత్రి సమయానికి కూడా మనకి వర్షాలు జోరందుకునే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అలాగే సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ, గద్వాల జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం ఈ జిల్లాలో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అవి ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈరోజు రాత్రి అర్ధరాత్రి సమయంలో తెలంగాణ రాష్ట్రంలో వర్షాలకు పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే అదే సమయంలో మనకి రాయలసీమ జిల్లాలో అంటే మనకి అర్ధరాత్రి సమయానికి కూడా మనకి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య ఈ జిల్లాలో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలకు పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మధ్యాంధ్ర జిల్లాలో కూడా మనకి వర్షాలు ఈరోజు రాత్రికి అలాగే అర్ధరాత్రి రేపు తెల్లవారుజామున సమయానికి పుంజుకునే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. సో మనకి ఇలాంటి వాతావరణం అనేది కొనసాగుతుంది. రేపు కూడా మనకి వర్షాలు అనేవి కొనసాగుతాయి. ప్రస్తుతం కొనసాగుతున్న అల్పపీడనం వచ్చేసి మనకి జూలై 21 వరకు కూడా మనకి వర్షాలు అనేవి కొనసాగుతాయి. అలాగే జూలై 22వ తేదీన మరో అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. దాని ప్రభావంతో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి తెలంగాణ అలాగే మధ్యాంధ్ర అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో మనకి తిరుపతికి మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆ అల్పపీడనం వచ్చేసి మనకి అంటే మనకి ఈ నెల చివరి వారంలో కూడా వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే మనకి 25, 26 తేదీలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే జూలై 25, 26 తేదీలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు ఉంటాయి. అలాగే మనకి రానున్న ఈ నెల చివరి వారంలో కొనసాగుతున్న అల్పపీడన ప్రభావంలో మనకి వర్షాలు వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు నమోదవుతాయి. అలాగే సంగారెడ్డి, మెదక్, సిరిసిల్ల, నల్గొండ పరిసర ప్రాంతాల వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాల్లో కూడా మనకి వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అరకు, పాడేరు, మారేడుమిల్లి ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు అనేవి దంచి కొట్టే అవకాశాలు అయితే మనం అల్పపీడన ప్రభావంతో మనకి పూర్తిగా కనిపిస్తుంది. అలాగే మధ్యాంధ్ర జిల్లాలో కూడా మనకి కృష్ణా, గుంటూరు, బాపట్ల, విజయవాడ, అలాగే మచిలీపట్నం పరిసర ప్రాంతాలు, ఏలూరు పరిసర ప్రాంతాలు, అలాగే చల్లపల్లి, Diviseema భాగాల్లో కూడా మనకి వర్షాలు దంచి కొట్టే అవకాశాలు అయితే మరో అల్పపీడన ప్రభావంలో మనకి ఖచ్చితంగా వాతావరణం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం కొనసాగుతున్న ఒక ఉపరితల ఆవర్తన ప్రభావంలో మనకి జూలై 21 వరకు కూడా మనకి వర్షాలు కొనసాగుతాయి. అలాగే జూలై 22, 23, 24 తేదీలో కాస్త తక్కువగా నమోదైన మరలా మనకి 25, 26 నుంచి మనకి వర్షాలు పుంజుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎప్పుడు వర్షాలు తగ్గుముఖం పడతాయి అని చూస్తున్నారు ప్రజలు. కాబట్టి మనకి వర్షాలు అనేవి రానున్న రోజుల్లో మనకి ఇంకా జోరందుకునే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కానీ వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే తక్కువగా నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.